రాష్ట్రంలో ప్రభుత్వం ఈరోజు జారీ చేసినటువంటి క్లస్టర్ స్కూల్స్ పైన ఉపాధ్యాయుల తాలూకా అభిప్రాయాలు, అలా సంఘం తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి చెప్పడం జరుగుతుందండి. ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రభుత్వం ఈ మధ్యకాలంలో 22వ తారీఖు నాడు విడుదల చేసినటువంటి జీవో ఏంటంటే రాష్ట్రం మొత్తం మీద క్లస్టర్ స్కూల్స్ ఏర్పాటు చేయాలనేటువంటి అభిప్రాయం తనకుంది. అది ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదనేది APPTA సంఘం తాలూకా అభిప్రాయం. దానికోసం అనేకమైనటువంటి పోరాటాలు చేయడానికి కూడా సిద్ధమే. అదే కాకుండా మాకు AIPTF అఖిల భారత ప్రాథమిక ఉపాధ్యాయ సమాఖ్య అనేటువంటిది దేశం మొత్తం ఉన్నటువంటి దాంట్లో మాది సభ్యత్వం అండి. దాని ద్వారా ఈ క్లస్టర్ స్కూల్స్ అనేటువంటిది ఏర్పాటు చేస్తే ఎట్టి పరిస్థితుల్లోన వాటిని అడ్డుకోవడానికి మేము సుప్రీంకోర్టులో పిల్లు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి.
క్లస్టర్ స్కూల్ అంటే ఏంటి చెప్పండి దాన్ని.
క్లస్టర్ స్కూల్స్ అంటే ప్రాథమిక పాఠశాలలన్నింటినీ కూడా ఒక మండలంలో 2 కానీ 1 కానీ ఏర్పాటు చేయాలి. ఆ పాఠశాలన్నింటినీ క్లోజ్ చేసి హై స్కూల్లో పెడతారు.
హై స్కూల్
అది
అంటే హాజరు తక్కువ ఉన్న వాళ్ళే కదండి చేస్తున్నారు.
అలాగేం లేదండి, అన్ని స్కూల్స్ క్లోజ్ చేద్దామని, కేవలం 20 కంటే తక్కువ ఉన్నదని ఈ మధ్య మళ్ళీ
10 కిలోమీటర్ ఒక హై స్కూల్కి 10 కిలోమీటర్లు, ఒక హై స్కూల్కి 10 కిలోమీటర్ రేడియస్లో ఉన్న అన్ని పాఠశాలని తీసుకొచ్చి ఆ హై స్కూల్లో క్లస్టర్ స్కూల్ అనే పేరు మీద అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి దాన్ని ఒక మోడల్ స్కూల్గా తయారు చేయడానికి ప్రభుత్వం ప్లాన్ చేస్తుందండి.
స్కూల్స్ ఏర్పాటు చేస్తారు.
దానికి మీరు అబ్జెక్ట్
మేము అబ్జెక్ట్ చేస్తున్నాం.
చేస్తారు.
మిగతా ఉపాధ్యాయ సంఘాలు.
అన్ని సంఘాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి.
అన్ని సంఘాలు కూడా ఫ్యాప్టో.
ఎందుకంటే ఇప్పటికున్న పరిస్థితిలో ప్రాథమిక స్థాయిలోనే ఇప్పటికే డ్రాప్అవుట్స్ ఉన్నదని ప్రభుత్వం అభిప్రాయం. మరి మండల హెడ్ క్వార్టర్లో అన్ని పాఠశాలలు క్లోజ్ చేసి అక్కడ ఏర్పాటు చేసినట్లయితే బస్సుల ద్వారా తీసుకెళ్ళినంత మాత్రాన ఇది సక్సెస్ అవుతుంది అనేది జరగదండి. ఎందుకంటే ఊర్లో ఉన్నటువంటి పాఠశాలకే పిల్లలు సరిగ్గా సరైనటువంటి టైంలో రాకపోవడం, ఇంకా డ్రాప్ అవుట్స్ అనేటువంటిది ఉంటున్నాయి. ఒక పాఠశాల ఏర్పాటు చేసినట్లయితే ఈ పిల్లలందరూ కూడా ఆ మండల హెడ్ క్వార్టర్కి వీళ్ళు తీసుకెళ్ళడానికి బస్సులు ఏర్పాటు చేసినా లేదా రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేసినా 1-2 తరగతుల పిల్లలు రెసిడెన్షియల్ స్కూల్లో ఎలా ఉంటారండి? వాళ్ళు ఉండే పరిస్థితి ఉందా? ఉదయంలో స్కూల్కి వచ్చేటప్పుడు 2-3 సార్లు ఇంటికి వెళ్తాం జరుగుతుంది. వాళ్ళు అలాంటిది ఈ రెసిడెన్స్ స్కూల్ ఏర్పాటు చేసినా లేదా బస్సుల ద్వారా తిప్పాలనేటువంటి ప్రభుత్వం చెప్తుంది. కానీ దీన్ని అలాగ ప్రైవేటైజేషన్ వైపు దారి మళ్లించాలనేటువంటి అభిప్రాయం ప్రభుత్వం ఉందని చెప్పి దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.